ప్రార్థన ఎంతో గొప్పది. డాక్టర్ బిల్లీ గ్రహం గారు తన విజయ రహస్యమేమని అడిగినప్పుడు మొదటిది ప్రార్థన, రెండవది ప్రార్థన, మూడవది ప్రార్థన. ఇవే నా యొక్క ఇంత పరిచర్యకు రహస్యాలు అని చెప్పాడంట. ప్రార్థనకు మనం ప్రాధాన్యత ఇచ్చినప్పుడు దేవుడు మనకు తప్పక ప్రాధాన్యత ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, నమ్మకమైన దేవ, ఆశ్చర్యకరుడా, మీ ప్రేమ పాదములను పట్టుకొని ఉదయకాల సమయంలో ప్రార్థిస్తున్నా. మీరు గొప్ప దేవుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతకరుడవు. మీలాంటి దేవుడు ఎక్కడ లేడు, ఎప్పుడు మేము చూసి ఉండలేదు. దేవా, మిమ్ము మిమ్మల్ని కలిగి ఉండుట నా ధన్యత, మా ధన్యత. ఈ ఉదయకాలం ఈ విధంగా బ్రతికి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము అంటే ఇది మీ కృప. మాకంటే అందము, చందము, భయము, భక్తి, ఆస్తి, అంతస్తు కలిగిన వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి ఉన్నారు. అయ్యా మీకు స్తోత్రము, అయ్యా నీకు వందనాలు, అయ్యా మీ కృతజ్ఞతాస్తుతులతో వేడుకొనుచున్నాం. బలహీనురాలను అయిన నా పైన మీ కృపను చూపించి ఇంకను బ్రతికించి ఉంచుతున్నందుకు వందనాలు. అయ్యా రోజు న్యూస్ లో చూస్తే కొన్ని వేల మంది యాక్సిడెంట్ పాలవుతున్నారు, కొన్ని కొంతమంది ఆత్మహత్యల గుండా వెళ్తున్నారు, అనేక విధాలుగా సూసైడ్స్. అయా తండ్రి మీకు స్తోత్రాలు. అయా తండ్రి ఇదిగో అయా తండ్రి మీకు వందనాలు. అయ్యా ఈ రోజు మమ్మల్ని బ్రతికించి దుష్టుడైన సాతాను చేతుల నుంచి, వాడి బంధకాల నుంచి విడిపించి సర్వోన్నతమైన మీ కృపను కుమ్మరించి నమ్మకమైన నీ పాత్రగా నిలబెట్టిన విధానాన్ని బట్టి వందనాలు. అయ్యా నాయందు మంచితనం ఉన్నదని కాదు, అయ్యా మీ ప్రేమే మీ కృపయే ఇంకా నన్ను నన్ను బ్రతికిస్తుంది భూమి పైన. అందుని బట్టి వందనాలు. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని దర్శించండి. ఏసునామములో ప్రతి బ్రదర్ని దర్శించండి. అయ్యా నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు నీ పరిశుద్ధ రక్తంని కుమ్మరించండి. ఏసునామములో నీ పరిశుద్ధమైన రక్తము కుమ్మరించబడును గాక. నీ శాశ్వతమైన కృప ప్రతి ఒక్కరిపై చూపించండి తండ్రి. ప్రతి ఒక్కరు నీ కృపలో అయ్యా తండ్రి యేసయ్య ఆనందించినట్లు సహాయం చేయండి తండ్రి. తండ్రి అనేక మంది తండ్రి మీకు దూరం అవుతున్నారు, కొంతమంది మీకు బహు దగ్గర అవుతున్నారు. అయా మీరు అక్కడ సమీపించుచున్నది. అయా కనుక తండ్రి విశ్వాసముతో అడుగుతున్నా, బలహీనమైన ఆత్మ మాలో ఉండకుండా సహాయం చేయండి. అయ్యా నీకు దూరాన్ని పంచే ఏ విధమైన అపవాది యొక్క శక్తులు నాలో మాలో ఉండకుండా సహాయం చేయండి దేవా.
ఇదిగో తండ్రి, రాత్రికి రాత్రి బోధించుచున్నది అయ్యా, పగటికి పగలు చెలుపుచూ ఉన్నది అయ్యా తండ్రి. ఆకాశం మీ యొక్క అయా నీతిని వివరించుచున్నది అయ్యా, మీకు స్తోత్రములు అయా. పగటికి పగలు దినదినము బోధించుకుంటున్నవి మన దేవుడు ఎంత గొప్పవాడని. రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుకొనుచున్నావు తండ్రి. అయ్యా నేనైతే నోరు మూసుకొని ఎవరికి నీ సువార్తను ప్రకటించకుండా ఉంటున్నాను అయ్యా. నా తప్పిదములను మన్నించుము దేవా. నా బంధుమిత్రులకు నిన్ను గురించి ప్రకటించే గొప్ప భాగ్యాన్ని ఇవ్వు దేవా. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడా, మీకు స్తోత్రం. మీ పని చేయుటకు నాకు సహాయం చేయి ప్రభువా. నా పని విషయంలోనే నేను పరిగెత్తుతున్నాను, నా పని కొరకే నేను అటు ఇటు తిరుగుతున్నాను దేవా. నీ పనిని నేను పట్టించుకోవట్లేకపోతున్నాను. సహాయం చేయి దేవా, బలపరచు దేవా, తోడై నిలబడు దేవా, సహాయకుడవై దర్శించు దేవా. నా ఆత్మ నీవే దేవా, కాపాడువాడవు నీవే దేవా, నా ఆత్మను సంరక్షించువాడవు నీవే దేవా. నీవు నీతిమంతుడవయ్యా, న్యాయవంతుడవయ్యా, బలమైన దేవుడవయ్యా, ఘనమైన దేవుడవయ్యా. నీకు అసాధ్యమైనది ఏది లేదు దేవా. పన్నెండు సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ వేధించబడుతూ శోధించబడుతున్నప్పుడు నీ చెంగు ముట్టగా స్వస్థతనిచ్చిన దేవుడవయ్యా. అయ్యా తండ్రి, ఇదిగో సేనా దయ్యం చేత సంకెళ్ళ చేత బంధించబడిన వ్యక్తి అయ్యా గాయపరుచుకుంటూ బాహు వేదనకరమైన పరిస్థితులను గుండా వెళ్తున్నప్పుడు యేసయ్యా ఆ బిడ్డను దర్శించారు. అతని వేదనకరమైన పరిస్థితి నుంచి విడిపించాడు. రెండు వేల దయ్యాల నుంచి విడిపించారు. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా నలుగురు పక్ష వాయువు గల వ్యక్తిని దించినప్పుడు అతని విశ్వాసమును బట్టి కాదు, వారి విశ్వాసమును చూచి ఆ బిడ్డకు స్వస్థతనిచ్చారు. మీకు అసాధ్యమైనది ఏది లేదు. చనిపోయిన వారిని లేపారయ్యా. అయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మీరు బహు గొప్ప దేవుడు అయ్యా. ప్రార్థనకు అసాధ్యమైనది ఏది లేదు అయ్యా. పరలోకంలో ఉన్న శక్తిని పొందుకోవాలంటే ప్రార్థననే అయ్యా తండ్రి మార్గం ద్వారానే సాధ్యము ప్రభువా. ఆ రోజు తండ్రి యెహోషువకు ఇంకా సమయం కావాల్సి వచ్చినప్పుడు అయ్యా ప్రార్థన ద్వారా సమయాన్ని అడగగా మీరు అద్భుతాన్ని చేశారు దేవా. అయ్యా మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. అయ్యా ప్రార్థన ద్వారా తండ్రి సమస్తాన్ని జరిగిస్తారు. అయ్యా ప్రార్థన ద్వారా అద్భుతాలను జరిగిస్తారు. అయ్యా అనేక మంది జీవితాల్లో అద్భుతాలు చేసిన దేవుడు అయ్యా మీకు స్తోత్రం. నేను నమ్మిన వారిని, మిమ్మల్ని ఆశ్రయించిన వారిని మీరు ఎప్పుడు పక్కకు తోసే దేవుడవు కాదు, ప్రక్కకు నెట్టే దేవుడవు కాదు. అయ్యా మీరు కాలుండి మా యొద్దకు నడిచి వచ్చే దేవుడు, చేతులుండి మమ్మల్ని హత్తుకునే దేవుడు, మనసుండి మా మనసుని ఎరిగిన దేవుడు, కళ్ళుండి మమ్మల్ని చూచే దేవుడు, చెవులుండి మా ప్రార్థన అంగీకరించే దేవుడు, మాకు సహాయకమై నిలబడే దేవుడు. దేవా మీకు వందనాలు, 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 వందనాలు. పవిత్రమైన మీ ప్రేమ పాదములను పట్టుకొని బ్రతిమాలుచున్నాను, సహాయం చేయండి అయ్యా. వేటగాని ఊరి నుంచి విడిపించండి, నాశనకరమైన తెగుళ్ళ నుంచి కాపాడండి. ఈ ఉదయం నీ రెక్కల చాటున మాకు ఆశ్రయాన్ని ఇవ్వండి. ఈ రోజు మొత్తం నీకు ఇష్టంగా నీకు నమ్మకంగా జీవించే కృపనియండి.
ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డకు తోడుగా నిలవండి. నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు నీ పరిశుద్ధ రక్తంతో కుమ్మరించండి. అయ్యా తండ్రి, ఇద్దరు లేక ముగ్గురు నా నామంలో కలిసి ఏకీభవించి ప్రార్థిస్తే వారి మధ్యలో నేను ఉంటానంటున్నారు. ఎస్, ఈ రోజు మా మధ్యలో మీరు ఉన్నారని నమ్మకంతో ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని చూస్తున్నారనే నమ్మకంతో ప్రార్థిస్తున్నాను. అయ్యా, మీ సహాయం మాకు అనుగ్రహించండి, మీ కృప మాకు అనుగ్రహించండి, మీ దీవెన మాకు అనుగ్రహించండి, మీ సమృద్ధిని మాకు అనుగ్రహించండి, మీ మేలుల చేత మమ్మల్ని నింపండి దేవా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా, ఈ ఉదయాన్న నేను చేపట్టే ప్రతి పనిని దీవించండి, ఆశీర్వదించండి. నేను అడుగు పెట్టబోతున్న ప్రతి స్థలాన్ని దీవించండి. నాకంటే ముందుగా మీరు దర్శించండి. ప్రతి ప్రాబ్లమ్స్ ని క్లియర్ చేయండి. అయ్యా, మా చేతి పనులను దీవించండి. అయ్యా, మా రాకపోకలు ఎందుకు క్షేమాన్ని దయచేయండి. అయ్యా, బిడ్డలను దీవించండి, కుటుంబ సభ్యులను దీవించండి, బంధువులను దీవించండి, మా దేశాన్ని దీవించండి, మా రాష్ట్రాలను దీవించండి. ఏసయ్యా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా, మా బంధువర్గాన్ని దీవించండి. ఈ ఉదయకాలం ప్రతి ఒక్కరితో మాట్లాడండి. మీ హృదయమైన కృపతో ప్రతి ఒక్కరిని దీవించండి, ప్రతి ఒక్కరికి సహకరించండి, సహాయం చేయండి. ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, సాంఘికంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా వేధించబడుతున్న నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు అయ్యా ఎన్నో రోగాల చేత బాధపడుతున్న వారిని దర్శించండి. యేసు నామంలో మీరు పొందిన గాయాల ద్వారా స్వస్థతనివ్వండి. మీరు పొందిన గాయాల ద్వారా ప్రతి బిడ్డను ముట్టండి. మీ రక్తాన్ని కుమ్మరించండి. ఈ ఉదయకాలం తండ్రి ప్రతి ఒక్క బిడ్డ ఒక నూతనమైన చురుకైన ఉదయంలో ప్రవేశించునుగాక. యేసు నామములో ప్రతి బిడ్డకు మానసిక ప్రశాంతతనివ్వండి. డిప్రెషన్స్ నుంచి, కలిగి ఉన్న వేదనకరమైన పరిస్థితి నుంచి, ఉచ్చుల నుంచి, ఇరుకుల నుంచి, బంధకాల నుంచి, వేదనల నుంచి విడిపించండి. మహోన్నతమైన మీ శక్తిని కుమ్మరించండి. ప్రతి బిడ్డకు తోడై నిలబడండి. ప్రతి బిడ్డ సంపూర్ణమైన నీ శక్తి కార్యాలు చూచినట్లు సహాయం చేయమని నన్నును నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఈ
Amen, amen, amen. God bless you all. Good morning to all.